ఎవరు లేరు, ఎవరు లేని టైంలో చూసి మొత్తం కాల్చేసిండ్రు. కానీ మీరే చూడన్న, మీరే చూసిన వాళ్ళకు. అది చెరుకు కాల్చేసిండ్రు ఎవరో, కక్ష గురించే ఏదో అర్థం కాదు, మొత్తం చెరుకు కాల్చేసిండ్రు అన్న ఇదంతా. మాది ముస్తాపేట గ్రామం, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. నిన్న శనివారం మధ్యాహ్నం నిన్న కాల్చేసిండ్రు అన్న మొత్తం. ఏదైనా కక్ష ఉంటే వాళ్ళకు నామినీ తీసుకున్నారు కానీ ఈ చెరుకు కాడ పంట కాలిస్తే వాళ్ళకి ఏం దొరుకుతుంది? మొత్తం కాల్చేసి పోయినరు. చూడన్న, ఇదంతా కాలి. అయినా నాకు చాలా నుక్సాన్ అవుతుంది. మొత్తం కాల్చిండ్రు, అంతా చెరుకు కాల్చిండ్రు. ఎవరు లేరు, ఎవరు లేని టైంలో చూసి మొత్తం కాల్చేసిండ్రు. కానీ మీరే చూడన్న, మీరే చూసిన వాళ్ళకు ప్రైవేట్ అన్న, నమస్తే. అరే గేటు. పొగ చూడు. అన్నీ చూపియాలి బాగా. పచ్చ.